నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆదివారం వస్తే చాలు ఆయన కోసం జంతువులు ఎదురు చూస్తుంటాయి. ఏంటి, ఆదివారం వస్తే చాలు జంతువులు ఆయన కోసం ఎదురు చూస్తుంటాయి అనుకుంటున్నారా? అవును, ఇది నిజం. ఎక్కడో కాదు, కడప నగరంలో ప్రతి ఆదివారం చోటు చేసుకుంటున్న యథార్థ ఘటన. కడప నగరానికి చెందిన భాషా మోయినుద్దీన్ ఒక పక్క బీ త్రీ జిమ్ సెంటర్ను నడుపుతూ మరో పక్క అందులో వచ్చే ఆదాయంతో ప్రతి ఆదివారం అడవి అడవికి వెళ్లి జంతువులకు ఆకలిని తీరుస్తున్నాడు. భాషా మోయినుద్దీన్కు జంతువులంటే అపారమైన ప్రేమ. దాదాపు రెండు వేల పన్నెండు నుంచి ఎడతెరిపి లేకుండా ప్రతి ఆదివారం రోజున జంతువులకు ఆకలిని తీరుస్తున్నాడు. నోరులేని మూగజీవాలకు ప్రతి ఒక్కరూ ఆదరించి ఆకలిని తీర్చాలని భాషా మొయినుద్దీన్ ప్రజలకు పిలుపునిస్తున్నారు.
నా పేరు భాషా మోయుద్ధిన్. నేను కడపలో ఉంటాను. కడపలో బీ త్రీ జిమ్ జరుపుతూ ఉంటాను. కానీ రెండు వేల పదకొండు నుంచి ఈ మూగజీవులకి నేను చాలా ఇష్టపడతా. అంటే అడవి ప్రాంతంలో పోయి మూగజీవులకి ఆహారము, ఆవులు కానీ కోతులు కానీ కుక్కలు, ప్రతి ఒక్క జీవికి నేను ఆహారం పెడతానే ఉంటా. ఇప్పుడు వచ్చి పదమూడు ఏళ్ళు దాటిపోయింది, పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు. కానీ ఏ ఆదివారం నేను స్టాప్ చేయలేదు. అందుకోసమే నేను ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరు మూగజీవులకి దగ్గర తీయండి. మూగజీవులు వచ్చి చాలా చాలా నశించిపోతుంటాయి. అందుకోసమే ప్రతి ఒక్కరు జంతువులకి పక్షులకి ఆహారం వేయండి. ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే ఎక్కడైనా పిచ్చుకలు అనేవి లేవు. అందరూ ఏమంటారంటే పిచ్చుకలు వచ్చి టవర్లు వచ్చి అంతం అయిపోయినాయి అంటున్నారు. అది అంత అబద్ధము. మా ఇంటికి కొన్ని వేల పిచ్చుకలు వస్తాయి. నేను దానికి ఆహారము నీళ్లు పెడతా. అందుకోసమే ఏ ఇప్పుడు జంతువులకు దూరం చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఎట్లా ఉన్నది పరిస్థితి, కడపలో ప్రతి ఒక్క చోట మనము వర్షాలు పడుతున్నాయి. కడపలో కూడా వర్షాలు పడలేదు. అప్పుడు అడవిలో కూడా నీళ్లు ఎండిపోతున్నాయి. కానీ లేవు, అడవిలో నీళ్ళే లేవు. జంతువులు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాయి దానికి నీళ్లు లేక. అందుకోసం ప్రతి ఒక్కరు మనిషి అన్నాక ప్రతి ఒక్కరు దానికి జంతువులకి పక్షులకి దగ్గర తీయండి, దానికి ఆహారం పెట్టండి. ఇంకా ఇవి ఇప్పుడు ఏం చేస్తానంటే ప్రతి ఒక్కరు మనిషి ఏమనంటే బిజీ బిజీ, జంతువులకి పట్టించుకోవడం లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ జంతువులకి ఆహారం వేయండి. దయచేసి అందరూ దగ్గర తీయండి. ఇంకొకటి, కుక్కలకి చాలా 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 ఏదైనా కుక్క కొద్దిగా తప్పు చేస్తే దానికి కొట్టడము చంపడము చాలా చేస్తూ ఉన్నారు. ఇంకొకటి పెద్దోళ్ళు ఏమంటున్నారంటే, ఇది బాగా వినాలా మీరు, పెద్ద పెద్దోళ్ళు ఏమంటున్నారంటే కుక్కకు కూడా ఒక రోజు టైం వస్తుంది అంటున్నారు. అదే కుక్కకి టైం వచ్చింది. ఎప్పుడు వచ్చింది? లాక్డౌన్లో, కరోనా అప్పుడు లాక్డౌన్లో వచ్చింది. విచ్చలవిడిగా తిరిగింది, విచ్చలవిడిగా దాన్ని అరిచింది. దానికి ఎవరు ఏమి బయటికి వచ్చి తరిమలేక అట్లా అంత దూరం వద్దు. దేనికంటే ప్రతి ఒక్కరూ దగ్గర తీయండి జంతువులు పక్షులకి, కోతులు కూడా, ఆవులకి కోతులకి ప్రతి ఒక్కరు. అడవి ప్రాంతంలో ఇంకొకటి చాలా వేగంగా పోతూ ఉంటారు. అడవి ప్రాంతం అది. అడవి ప్రాంతంలో కోతులు ఇటు అటు దాటుకుంటుంటాయి రోడ్లు, కానీ తొక్కించుకుని పోతున్నారు కా బండ్లు వాళ్ళు. కానీ అది ఆ పాపం ఎక్కడికి పోదు. దయచేసి అడవి ప్రాంతంలో జంతువులు మన దూర దూరం నుంచి కానొస్తూ ఉంటాయి. వేగం తగ్గించి దానికి కాపాడుకోండి. ఏంటికంటే చాలామంది నేను నా కళ్ళతో నేను చూస్తూ ఉంటా, తొక్కించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఆ పాపం ఎక్కడికి పోదు. అందుకోసమే ప్రతి ఒక్కరు దయచేసి జంతువుల పక్షులకి దగ్గర తీయండి.
మూగజీవాలకి మాటలు అనేవి రావు. దానికి ఏమంటే కొన్ని మూగజీవాలు వచ్చి మనిషి పైన ఆధారపడి ఉంటాయి, ఏమైనా ఆహారం పెడతారు అవన్నీ. అందుకోసం ప్రతి ఒక్కరూ మూగజీవులకి దగ్గర ఏంది దానికి కాపాడుకుంటాము. ఇంకొకటి పక్షులు, పక్షులు అయితే నిజం చెప్తా, ఇప్పుడైతే పక్షులు ఎక్కడ కానడం లేదు. అదే పక్షులు మా ఇంటికాడికి రండి, కొన్ని వేల పక్షులు నేను చూపిస్తాను, మా ఇంటికి వస్తాయి. అట్లా ఏదైనా దగ్గర తీసి ప్రేమతో తీసి దాంట్లో ఆహారం పెడితే, ఏదైనా నీళ్లు పెడితే మన దగ్గరికి వస్తాయి. కానీ మనం ఇప్పట్లో అంతకుముందు ఇళ్ళలో గూడు కట్టుకొని పిల్లలు తీస్తుండే పక్షులు ఇప్పుడు రావడం లేదు. ఏంటికంటే మనం ఇప్పుడు ఇంట్లో కూడా రానియడం లేదు. ఒకవేళ వస్తే కూడా దాన్ని తరుము తరుముతాము. అందుకోసమే ఇవన్నీ దానివల్ల ఈ జంతువులు పక్షులు చాలా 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 నశించిపోయినాయి. దయచేసి ప్రతి ఒక్కరూ దగ్గర తీయండి, ఆహారం పెట్టండి మూగ.